నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హరిహరులిద్దరికీ ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక మాసం నెల రోజులు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు. ఈ నెల రోజులు సూర్యోదయానికంటే ముందుగా నదీ స్నానం ఆచరించి నీటిలో దీపాలను వదిలిపెట్టి శివారాధన విష్ణారాధన చేసినట్లయితే అనంతమైనటువంటి పుణ్యం ప్రాప్తిస్తుంది. ఒకవేళ ఈ నెల రోజులు పూజని జరుపుకోలేనటువంటి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఈ పోలిపాడ్యమి రోజున కనీసం పూజ చేసి నదిలో దీపాలను వదిలినట్లయితే అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందుతారని, అలాగే ఖచ్చితంగా పోలిపాడ్యమి రోజున ఈ పోలమ్మ కథనైతే వినడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ కథని తప్పకుండా ఈ పోలిపాడ్యం రోజున వినాలి. వినడం వల్ల మనకి సంపూర్ణ పూజా ఫలితం లభిస్తుందని అయితే చెప్పడం జరిగింది. ముందైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం చివరి రోజు రాగానే గుర్తుకొచ్చేది ఈ పోలీస్ వర్గం కథే కదండి. ఈ కథని అసలు ఎలా వచ్చిందో ఏంటో చూద్దాము. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలోని చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటికింపుగా ఉండేది. తనంతటికి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఏదీ ఇంటిలో లేకుండా మొత్తం జాగ్రత్త పడి బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదండి. పెరట్లో ఉన్న ప్రతి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసి పోలి దాని కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసి పోలిని చూసి దేవతలు ముచ్చటపడి వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తన కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము స్వర్గానికి వెళ్ళాలని ఆత్రంలో పోలికాళ్లను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేశారు. ఉపయోగం లేకపోయింది. విమానంలో దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనస్సు ఉందని చెబుతూ వారిని కిందకు దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి డొప్పల్లో దీపాన్ని వదిలి వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు ఉన్న దగ్గరలో కానీ, చెరువుల్లో కానీ, అలాగే ఇంటి వద్ద కానీ దీపాలని వదలడానికి ప్రయత్నించండి. అలాగే స్త్రీలందరూ ఈ పోలిపాడ్యం రోజున దీపాలను వదిలేటప్పుడు ఈ పోలెమ్మను తలుచుకుంటూ వదులుతారు. ఈ రోజున బ్రాహ్మణులకి దీపం కానీ స్వయంపాకం కానీ దానం చేస్తూ ఉంటారు. తెలుగువారు పోలమ్మని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఇది పోలి స్వర్గం వివరం. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందుతో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని ఈ కథ మనందరికీ చెప్పకనే చెప్తుంది. భగవంతుణ్ణి కొలుచుకోవడానికి కావలసింది భక్తి, శ్రద్ధే కానీ ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు పనికిరావని ఈ కథలో భగవంతుడు మనకి తెలియచేస్తూనే ఉన్నాడు. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలో ప్రతి తెలుగు ఇంట్లోని పోలిసర్గం కథ వింటూనే ఉన్నాం. మీరు కూడా తప్పకుండా వినండి. అలాగే ఈ అరటి డొప్పలో దీపాన్ని వదిలేటప్పుడు ఖచ్చితంగా చదువుకోవాల్సిన మంత్రం కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవయ్యా అని మనం భక్తి శ్రద్ధలతో పూజను నిర్వహించినట్లయితే ఖచ్చితంగా భగవంతుడు మెచ్చి మీకు సకల ఐశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.